Hello friends, welcome to my channel Karthik Telugu news. Friends, ఇవాళ ఏపీ ప్రజలకు గుడ్ న్యూస్ చెప్తూ ఒక ఇంపార్టెంట్ update news అయితే రావడం జరిగింది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏపీ ప్రజలకు రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. గత ప్రభుత్వం ప్రజలపై మోపిన విద్యుత్ ఛార్జీల భారాన్ని తగ్గించనున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. గత వైసీపీ ప్రభుత్వం ట్రూ అప్ ఛార్జీల పేరుతో ప్రజల నుంచి వసూలు చేసిన తొమ్మిది వందల ఇరవై మూడు పాయింట్ యాభై ఐదు కోట్ల రూపాయలను మినహాయించనున్నట్లు ప్రభుత్వం వెల్లడించింది. ఇక దీనివల్ల ఈ ఏడాది నవంబర్ నుంచి వచ్చే ఏడాది అక్టోబర్ వరకు ఏడాది పాటు ప్రజలకు విద్యుత్ బిల్లుల నుంచి ఉపశమనం కలగనుంది. ఏపీఈఆర్సీ ఉత్తర్వులు జారీ చేసింది. ట్రూ అప్ ఛార్జీల ప్లేస్లో ట్రూ డౌన్ ఛార్జీలను పరిచయం చేస్తామని విద్యుత్ శాఖ అధికారులు పేర్కొన్నారు. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఫైనాన్షియల్ ఇయర్కు డిస్కంలు రెండు వేల ఏడు వందల యాభై ఎనిమిది పాయింట్ డెబ్బై ఆరు కోట్ల రూపాయలకు ట్రూ అప్ ఛార్జీలకు దాఖలు చేయగా ఏపీఈఆర్సీ ఒక వెయ్యి ఎనిమిది వందల అరవై మూడు పాయింట్ అరవై నాలుగు కోట్ల రూపాయలకు మాత్రమే ఆమోదం తెలిపింది. డిస్కంలో ప్రజల నుంచి రెండు వేల ఏడు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలు వసూలు చేయగా అందులో నుంచి ఒక వెయ్యి ఎనిమిది వందల అరవై మూడు పాయింట్ అరవై నాలుగు కోట్ల రూపాయలను మినహాయించి అదనంగా వసూలు చేసిన తొమ్మిది వందల ఇరవై మూడు పాయింట్ యాభై ఐదు కోట్ల రూపాయలను తిరిగి చెల్లించాలని ఆదేశించింది. వినియోగదారులకు యూనిట్కు పదమూడు పైసలు చొప్పున లబ్ధి చేకూరనుంది. సో ఫ్రెండ్స్, ఇది update news. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్కు లైక్ అయితే చేయండి. Thank you friends, thanks for watching this video.